పత్రికా సమావేశాలకు కూడా ఎవరు పడితే వాడు లోపలికి వచ్చేసి మీకంటే ముందుగా ముందలు కూర్చోలు కూర్చున్నాడు ముందు నేను చూస్తున్న ఒక పదిహేను సంవత్సరాల క్రితం నేను ప్రజా ప్రతినిధిగా ఎన్నికైనప్పుడు పత్రికా సమావేశాలు పెడితే సీనియర్ రాంగ్ అనే సీనియర్ జర్నలిస్ట్ ఏ పేపర్ అయినా ఉండండి లేకపోతే ఏ టీవీ అయినా ఉండండి జూనియర్స్ ఎవరన్నా ఉంటే సీనియర్స్ వస్తే ముందల లో కూర్చున్న వాళ్ళు కూడా లేచి వాళ్ళకి సీట్ ఇచ్చి వెనక్కి కూర్చున్న వాళ్ళు ఒకవేళ సీట్ లేకపోతే పక్కకు మించొని నోట్ చేసుకునేది ఒక బాధ్యత ఒక గౌరవం ఒక మర్యాద వాళ్ళ యాజమాన్యాలు ఎవరున్నా జర్నలిస్ట్ ని ఒక గౌరవించుకునే పరిస్థితి ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా దెబ్బతిన్నది వాడు ఖాళీగా ఉంటాడు కాబట్టి మూడు గంటల ముందే వచ్చి ముందల కుర్చీలో కూర్చుంటాడు కాల్ మీద కాలు వేసుకోండి వాడికా వచ్చినైన సీనియర్ జర్నలిస్ట్ వాళ్ళ జీవితాన్ని మొత్తం జర్నలిజం కల్పిన రు వాళ్ళు సిన్సియర్ గా ప్రజా సమస్యల్ని విశ్లేషించడానికి పరిశోధనలు చేయడానికి వాళ్ళ జీవితాన్ని ఆరోగ్యాన్ని ఫనంగా పెట్టి కుటుంబాలను కూడా ఫనంగా పెట్టి ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి ఎక్కడెక్కడనో మారుమూల ప్రాంతాలకు వెళ్లి రోజుల కొద్దీ ప్రజలలో మమేకమయ్యే ఆ సమస్యల్ని తెలుసుకొని వాళ్ళు రాసిందన్న సంగతి పాలకులు చేస్తున్న తప్పు ను పట్టుకోవడానికి నిరంతరం శ్రమించి విశ్లేషించి మన ప్రాంతంలో జరిగిన విద్యుత్ ఉద్యమాల వెనక ఇంత కఠోరమైన దీక్ష జర్నలిస్టులది ఉన్నది సరళీకృత విధానాలు వచ్చినప్పుడు ఆ సరళీకృత విధానాలు దేశ సంపదను పెట్టుబడిదారులు ఏ విధంగా కొల్లగొడతారని ఆనాడు విశ్లేషించిన జర్నలిస్టులకు ఈ రోజు వచ్చినోనికి వాళ్ళ గురించి ఓడమాలు కూడా తెలియని పరిస్థితి వాళ్ళు వస్తే కనీసం కూర్చోమని చెప్పాల్సిన కనీసం మర్యాద పాటించాలన్న ఇంగిత జ్ఞానం కూడా కోల్పోయినోళ్లు ఈ రోజు వచ్చి మేము పత్రికా సమావేశాలు పెట్టినప్పుడు ముందల వరుసలు కూర్చుంటాం కూర్చోవడం కూడా ధిక్క మనమేదో లోకు అయినట్టు వాడేదో మన మీద పెత్తనాన్ని చెలాయించడానికి వచ్చినట్టు మన కళ్ళాలకు చూస్తుంటాడు ఇంకా నువ్వు నమస్కారం పెడతలేవు నన్ను చూసి తలొంచుకుంటలే నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్ల పల్ల చెంపలు వలగొట్టాలని దిగిపోయి పల్ల పల్ల చెంపలు అలగొట్టాలేదు కానీ పరిస్థితులు హోదా అడ్డం వస్తుంటాయి